సుంకన్న, ఆ సన్న పాపకి పంపికూడదా కాపురానికి?
అప్ప, వాడు దర్బేసినాలే వాడు. వాని ముఖానికి ఒక సేరు బియ్యం తెచ్చేసే వానికి ఏక్తలేదు.
లేదు.
మళ్ళీ నేనే ఇటు నుండి పాపం పిండి, నూక, మంచి నూనె అన్ని పంపించినాను. పంపించినా మళ్ళీ దినం కొట్టేది వాడు ఆ పిల్లని. అందుకే మీ వాళ్ళని ఎవరైనా పెద్దవాళ్ళని తోలుకురమ్మంటే అని చెప్పినాను అని. తోలుకొని వస్తే నేను అప్పుడు పంచాయతీ చేసి పంపిస్తానప్పా.
అట్లే చేయి, అట్లే.
అట్లా కాదు సుంకన్న, ఒక మాట చెప్తా నేను. ఇప్పుడు ఆడపిల్లల తండ్రి మనము, మనం ఏదో మనమే సవరించుకొని నచ్చ చెప్పుకొని అల్లుడికి మనసు దారిలో తెచ్చుకోవాలా. మనం చెప్పే స్టైల్ పోతే ఇంకా మించిపోతాడు ఆయన.
అదేనప్పా, ఎందుకంటే మనం ఒకసారి ఇట్లా పంపించినాను, ఎన్నోసార్లు పంపించినాను, అందుకే పెద్దవాళ్ళని తోలుకురమ్మన్నానప్పా.
తోలుకురమ్మన్నా, అయినా కూడా మనం కూడా అంత అణిగిమణిగి ఉంటే మంచిది, మనం కూడా అంత హద్దులో ఉండాలా.
వాడు లేదంటే వాడు ఇంకా ఎక్కువ మాట్లాడుతుంటాడు సుంకన్న.
ఇప్పుడు వాడిని చూడు, నా పెద్దల్లుడు, వాడిని అనేకుందా? వాడు ఎంత బాగా చేసుకొని తింటాడు. నేను లక్షణంగా ఉండాలి పెళ్ళాం మొగుడు. అది ఈడ ఎక్కడ ముదరనాత్మవాడా ఈడు, ఈయనంత దరిద్రుడే లేడప్పా, కానీ నేను అట్లా పంపాను.
అబ్బా సుంకన్న, మనం ఎంత చెప్తే వాడు అంతే. నువ్వు ఇనువు, వాడు ఇనుడు. మనం ఏం చెప్పినా ఏం లేదు ప్రయోజనం.
అంతే సుంకన్న.
నీ ఇష్టం పా.
వీళ్ళేం పెద్ద మనుషులు పంపియప్ప పంపియప్ప అని అంటారు. వాడు రాని, వాడు తోలు తీసి తప్పుడు కట్టి ఆ రోజే నేను వాడిని, నా బిడ్డను పంపించేది. సరే, చూసుకుంటాను.
శ్రీరామా, దశరథ రామా.
పెద్దయ్య, కాదా, మా మామ నా పెళ్ళాన్ని కాపురానికే పంపించడం లేదు. అవి ఎన్నిసార్లు పోయినా నన్ను ఏదో ఒకటి అని పెద్ద మనుషులు పిలుచుకొని రా, పెద్ద మనుషులు పిలుచుకొని రా అంటాడు. నువ్వు రా పెద్దయ్యా.
ఛ! వెధవా! ఊరందరూ వీరగాడు సంసారం పెళ్ళాం తోలుకొని కూడా సంసారం చేసుకోకున్నట్టున్నాడు అంటున్నారు. ఊరందరూ ఉమ్ముస్తున్నారు నన్ను. నువ్వు చూస్తే సక్రమం సంసారం చేసుకోరంటే చేసుకోకున్నట్టున్నావు. ఎంతమందితో అనిపిస్తారా నువ్వు ఊర్లో అంతరన్ని?
పెద్దయ్యా, నువ్వు పంచాయతీ చేసేకి రావాలా?
ఏ, నా సంసారం నాది ఎక్కువైపోయింది, నీదేందిరా? నీ పంచాయతీ చెప్పాక నేను అదే రాను, పోరా, వెళ్ళిపో.
కాదు పెద్దయ్యా, ఇప్పుడు నువ్వే కదా నాకు ఉండేది. అదే మా నాయన ఉంటే వచ్చి మాట్లాడుతాడు కదా.
అవునరా, మీ నాయన ఉంటే మాట్లాడుతాండా, కానీ నేను మీ నాయన లేడు కాబట్టి నేను మాట్లాడుకోవచ్చు. నేను రావడం వల్ల నా మర్యాదలు పోతున్నారా నాకు? ఏం చేయాలి నేను? పో, వచ్చాను, వచ్చాను, పోరా.
ఇది ఒక్కసారి.
నేనుంటే నా మర్యాద పోతాను, పోరా.
ఛీ, నీకు పెద్దమ్మాయికి పిచ్చి పట్టినట్టుంది. నేను మరీ ఒకరు.
ఏ, పోరా, పో, వెళ్ళిపో.
రమే ఒక సాగరమురా, ఈదలేక అవస్థలు పడుచున్నామురా.
అసలు ఏమనుకుంటాడా? ఎవడెవడో పంచాయతీకే రాడు. నా సంసారం అంటే ఇంత అలుకు అయిపోయింది అందరికీ.
ఏమే నీ అక్క, రాయ బయటికి రా. నా మొగుడిని వదిలేసి నువ్వు పుట్టింట్లోనే వచ్చినావా నువ్వు?
దరిద్రుడా, మళ్ళీ తాగొచ్చినావా పొద్దున్నే?
ఏ, నువ్వు తాపించినావా? లేదంటే మీ నాయన వచ్చి తాపించినాడా? లేదంటే మీ తాత వచ్చి తాపించినాడా? తాగినాను కూర్చోవా నన్ను అల్లుని పట్టుకొని?
రేయ్, నువ్వు నా ఇంటి ముందరికి వచ్చి కుక్కర్లు అరిచినట్లు అరిచినా కూడా నేను ఎందుకు ఊరుకున్నాను? పిల్లిని ఇచ్చిన దానికి ఊరుకున్నాను, మర్యాద ఇచ్చిన ఇంతవరకు.
నేను
రే, ఇప్పుడు ఎవడు బ్రహ్మ దేవుడి దగ్గర వచ్చినా కూడా నా బిడ్డను పంపించలేదు.
ఎట్లా పంపి?
ఎవడన్నా నీ పెద్ద దొరకలేపో.
ఎవడు పెద్ద మనిషి ఎవడు రాడు. నా సంసారానికి నేను పెద్ద మనిషి. నా కొంపలో ఉప్పు బేళ్ళు తెచ్చుకుని నేను పెద్ద మనిషా?
ఇట్లా ముదలక్ష్మి నా కొడుకు ఎవడొస్తాడు? పెద్ద మనిషి కూడా రాడు.
ఆహా.
ఆ, మళ్ళీ?
కాదు, నా పిల్లని తీసుకొని వచ్చి నీ ఇంట్లో పెట్టుకొని సంసారానికి పంపి అంటే పంపివా నువ్వు?
నీ ఎక్కుతుందారా నా బిడ్డని సాకేకి?
సాక్తా, దాన్ని సాక్తా, దాని వంశాన్నంతా సాక్తా నేను. అంత
నా ఒక్క బిడ్డనే ఒక సేరు బియ్యం తీసుకురాలేకుండా ఆమె వంశాన్ని నాకు తాకుతావరా నువ్వు?
అవన్నొద్దు, నా పిల్లని పంపి. ఏమే? రా, నీ అక్క వస్తావా లేదా? రా.
అవన్నీ మాట్లాడదాకా నువ్వు. ఒక చూడు, నిండా తాగి పోసుకొని వచ్చినది కాదు ఇక్కడ మాట్లాడేది. మనిషి, అరే నువ్వు ఎప్పుడైతే తాగడం మానుకొని నా పోతే నా బిడ్డని పంపిస్తా పోరా.
నేను మందు తాగలే.
మళ్ళీ నా వల్ల?
నీ వల్లే తాగుతున్నా. నీ వల్లే నా సంసారం అంతా నాశనం అయ్యింది. ఆ? అందరూ వచ్చి ఏమరా నీ పెళ్ళాం సంసారం రాలేదంటే ఏం మకం పెట్టుకోవాలి నేను? పంపిదాన్ని.
థూయ్, నా గేర్లనే అంత తూ అని ఉంటున్నారా ఈ తాగుబోతులోడు? ఇవి ఇంటి ముందర అరుస్తుంటా నువ్వు.
అవన్నీ వద్దు, మర్యాద కదండి, నీ గడపను పంపి.
అరే ఓ తాగుబోతున్నాడా?
ఆ.
వాడు నా పెద్ద అల్లుడు చూసినావురా?
ఎవడు?
అదే నీ అన్నరా?
ఆ.
మీ వదిన ఎంత బాగా చూసుకుంటాడు, పూల్లో మల్లె పూల్లో పెట్టుకొని చూస్తున్నాడు రా. నీ అంత దరిద్రుడు లేడురా.
ఆ, వచ్చాడండి పెద్దల్లుడు. పెద్దల్లుడికేమో బట్టలు పెట్టేది, లోపల పిలుచుకోపోయి కాఫీలు ఇచ్చేది. నన్ను చూస్తే కుక్కను అనేసినట్టు బయట పడేస్తావా? ఆ?
నువ్వు ఫస్ట్ మారరా, వానికంటే ఎక్కువ చూస్తా నిన్ను.
అవసరం లేదు.
నువ్వు మారు.
నా పెళ్ళాన్ని నా కొమ్మకు పంపి, ఎట్లా పెట్టుకున్నా పంపి.
నువ్వు అరే, నా ఇంటి ముందు వచ్చి ఈ రంగు అర్చన నా కొడుకు నువ్వు, నీకు పంపించాలనా?
పంపివా?
పంపి నేను.
అబ్బా, రండి. పెద్ద మనుషులు ఎవరైనా ఉంటే రండి. ఎట్లా సంసారం పంపిడు? ఆ? రేపు పొద్దున మా ఊరంతా పెళ్ళాం ఇడిచిపెట్టిన మొగోడు వీడు అని నేను అనిపించుకునేకా? ఆ? నాకు ఇదిగో, పంపి. ఏమే, రండి, ఎక్క పెట్టరా. చూడండి అబ్బా, పెద్ద మనుషులు, మీరని చెప్పండి.
ఏయ్, ఏడు చెప్తారా నువ్వు? తాగొచ్చి వచ్చి నడుచుకుంటూ కూర్చుంటావా? అల్లుడు ఉన్నవాడు ఎట్లుండాలా తెలుసునా? పోవాలా, మనిషి ఇంట్లో కూర్చోవాలా? ఏమమ్మా పంపియాలా, రాయా పోదామన్నల్లా. బయట నిలబడి, "ఏ రా నీ అక్క, ఏ రా, మేమే ఊరికే ఉండమనుకుంటావు, ఏ రా నువ్వు?"
చూసినారేంపా?
చాలా మర్యాద పోతాది.
వీడు తట్టుకోలేకపోతున్నానప్ప నేను. ఈత తాగొచ్చి, మడసంగొచ్చి ఇంట్లో కూర్చొని.
ఏ మామ, అవన్నీ వద్దు. నువ్వు ఇప్పుడు మీ ఊరోళ్ళందరూ కలిపి మరి నన్ను కొట్టేయాలని ఉసుగొలిపోతున్నావు కదా నువ్వు. ఇగో, గంట సేపు ఉండు, మా వాళ్ళు పిలుచుకొని వస్తా.
పో, రెడీ పో, ఎవరిని పిలుచుకొని వస్తావు కదా, పో. కదబ్బా, వాడు ఊరికే ఉంటే ఇట్లే రెచ్చిపోతాడు వాడు. ఇంకా తాగొచ్చి అరుస్తాడు. మళ్ళీ వాడు పిల్లంపి మళ్ళీ.
సరేనాపా.
నా పెద్దోళ్ళని పిలిపిస్తాను.
పిలంపి.
అరే అల్లుడా, పెద్దల్లుడా, వాడు నీ తమ్ముడు వచ్చి వాడు దుర్భాషలు కూతురు దినామచ్చి తాగొచ్చిన ఇంట్లో ఇంటి ముందు కొట్లాడుతున్నాడు అప్ప. నువ్వు జల్దీ 5 నిమిషాలు ఎక్కడున్నా ఇటుకు వచ్చేస్తాయి.
ఏమమ్మా, ఏం సన్నల్లుడు ఏం ఇంటి ముందర వచ్చి గలాట్ చేస్తున్నాడంట?
అప్ప, వాడు అంత దరిద్రుడు, వాడు దినాం తాగొస్తున్నాడు. దినాం వాడిని తట్టుకోలేకపోతున్నా, వాడిని రంపము తట్టుకోలేకపోతున్నానప్ప నేను. ఏదైనా ఒకటి నువ్వే ఏదైనా వాడిని చూసి వాడిని మాట్లాడప్ప.
వాడు రాను, వాడు రాను, వాని కథ చెప్తాను ఈసారి. చిందుపండు చేస్తావని పొయ్యి అంతా ఇరుస్తాను, అట్లే ఎముకలు ఇరిసి మాట్లాడతావు. వానికి ఏం చాలా
ఏం చేస్తావో ఏమో కానీ నాకైతే తలరోసుకొచ్చిపోయిందప్ప ఆ మాటలు ఇని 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 ఇని.
పెద్ద చిన్న అనుకున్నట్లు మాట్లాడతాడా?
వాడు ఏం నోటికి ఎట్లొస్తే అట్లా మాట్లాడు, అన్ని దుర్భాష కూతురు తప్ప వానికి మంచి మాట అనేది నోట్లో రాదు.
రాను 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 రాను. అయితే నీకు పెద్ద చిన్న అనుకున్నట్టు మాట్లాడినాడు, వానికి మాత్రం పొయ్యి ఇరిసి పోయి ఎముకలు వేసి దొంచుతా ఉన్నట్లు వంగబెట్ట.
రండప్పా రండప్పా రండప్పా.
లేదు దరిద్రుడా, మళ్ళా తాగొచ్చినావా?
నా మందు నా ఇష్టం వచ్చిన తాత, నువ్వు ఎవడు అడిగేకంటే నా పిల్లని నా ఇంటికి పంపి.
ఏయ్ ఏమి ఇంటికాడ వచ్చి అరుస్తున్నావు నువ్వు?
చూసినారా పెద్దోడా?
ఏమి అవలా చేస్తున్నావా? పెద్ద చిన్న అనుకున్నట్లు మాట్లాడుతున్నావు ఇక్కడ వచ్చి.
కాదా, నిన్ను అడిగితేనా? మరి నీ సంసారంలోకి నేనేమన్నా పెడితేనా? నువ్వు నీ సంసారం నువ్వు చూసుకోవా.
మా మామనంటేనే నన్ను అంటేనేమే, బిడ్డనిచ్చిన మామని ఆగే నీకు ఎట్లిచ్చినాడో నాకు ఎట్లిచ్చినాడు పెద్ద బిడ్డనే. ఈడొచ్చి ఇంట్లో కాడ వచ్చి అరుస్తున్నావు నువ్వు.
ఇప్పుడు ఎవరైనా మధ్యలోకి రమ్మంటే నువ్వు ఇంట్లోకి వచ్చినాడు ఆడ పోయి మూల కూర్చొని తిని పోవాయ్.
మూటలు తప్పినాడా?
ఏమో మళ్ళీ
నువ్వు ఎట్లా అల్లుడు? వాడు పెద్ద అల్లుడు, వాడు ముందు వచ్చినాడు, వానికి అక్క అన్ని ఉన్నాయి మాట్లాడకి.
మళ్ళీ మా గొంతు చించుకొని అరుస్తున్నావు ఈడ, దారం పోతే అరుస్తున్నట్లు ఇంటి ముందర వచ్చా. పొద్దున్న లేసాను నీదేనా ఇంకేం ఎవరు చేసుకొని తినేవాళ్ళే రైట్ వచ్చి అరుచుకుంటుంటే.
అవునప్పా, చేసుకొని తినేకే నా వెళ్ళ నా ఇంటికి పంపేనా?
ఏ నువ్వు ఇంట్లో తినా కొట్టేది నా మరదలు ఏం చాలా చాలా హింసిస్తున్నావు, పంపించేదే లేదు పా.
ఏ ఎవడులే నువ్వు? ఎవడలే నువ్వు?
ఇంటి పెద్దల్లుడు తలవాకులు ఉన్నట్లా
ఎవడు వీడు? తలవాకలు కావచ్చు, నేను తల తోకబాయ్. నా సంసారం నాదే, నా పిల్లలు నన్ను పంపివా చెప్పు.
ఇంట్లో కాటుకొచ్చి ఈడ దారం పోతు గొంత చించుకొని అరిసినట్లు అరిస్తే ఈడ ఒప్పుకోమా?
ఎవరులే దారం పోతు?
ఏమి ఈడ అరుచుకుంటా ఇంట్లో కాటుకొచ్చి అరుస్తున్నావా నువ్వు?
నువ్వు లే దారం పోతావు. నువ్వు వస్తేనే మామా అంటేనే ఇంట్లో పిలుచుకొని పోయి నీకే కుడాలు ఓలిగలు పెట్టేది, మమ్మల్ని బయట పెడతాడా? వస్తాడు.
ఆడ నా మరదలు నువ్వు సరిగ్గా చూసుకోవానే ఈడ చెప్పా బాబా, ఏడుస్తుంది ఇంట్లో.
చూడు, నా సంసారం నా ఇష్టమా, నీ సంసారంలో గేలు పెట్టినా నేను.
నీళ్ళు కాదాడు చేతగానోడు అని అరుస్తుంది నా మరదలు.
ఎవళ్ళే?
ఏ అమ్మలే నా ఇంటినే
రేయ్ రేయ్.
పంపించేది నా ఇంటినే పట్టుకుంటావులే.
నన్ను ఏ బాబు, బాబు, బాబు.
ఏ ఏయ్, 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 ఇంటి పెద్దోళ్ళు అనుకోవాలంటే పెద్దోళ్ళండి. ఏయ్, పైకి లేరా నీ పైకి లే. ఏమి? అందరికీ వీడంతా పెట్టుకుంటున్నాను.
ఏయ్, ఏయ్,
పెళ్ళాంతో సంసారం చేయరా అంటే ఇల్లు ముందరకు వచ్చి కొట్లాడుతావు లే నువ్వు. ఆ పెద్దోళ్ళనికి అంగి పట్టుకుంటావు నువ్వు. ఇంకోసారి మా జోలికి వచ్చినా లేపు లేపు కొడతా చూడు నిన్నే.
ఏదలే పోతా, ఏయ్,
ఏయ్,
రేయ్, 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 పోరా.
ఏయ్,
ఏయ్, ఏ నా అంగినే పట్టుకుంటావు నువ్వు. ఏయ్,
ఏయ్, లే, తీ, తీ,
చెప్తున్నా, లేలే. లేలే.
ఏయ్,
తీ, తీ.
వాడు కొరికినప్ప వాడు 10 వేలు, వాడు 10,000 కొరికినప్ప.
ఏమ్రా మనిషా నువ్వు? మనిషి అయ్యో నీ ఏం అబ్బాబ్బా, వాడు కుక్కు కొరికినట్టు కొరికా?
కొరికినప్పా పీరా అబ్బా అబ్బా కొరికినారా బావాడు అబ్బా ఈ
ఆసుపత్రికి తోలుకొని ఫస్ట్.
సరే పారా, వాడిని వచ్చినా చూస్తాను దాన్ని.
అబ్బా.
పారా పారా, సరే
నేను చూస్తా పో వాడి కథ. నువ్వు పో, తోలుకొని పో.
వదలని ఇల్లే.
ఏయ్, ఇప్పుడేం చెప్తే ఈయన తట్టలేవు నువ్వు. ఫస్ట్ మీ ఊరికి పోరా. నువ్వు నేను రేపు వచ్చి మాట్లాడతాం పో.
మరి నా సంసారము
నువ్వు పో, ఊరికి పో ఫస్ట్.
రేపు మీరే రావాలా, లేదంటే చూడు చెప్తున్నా.
వస్తాం పో. లేదంటే చూస్తాం పో నీ కథ కూడా. పో, నువ్వు ఊరికి పో ఫస్ట్.
ఫ్రెండ్స్ చూశారు కదా, ఈ మామ అల్లుళ్ళు అనేది కూడా బాగా సక్సెస్ అవుతుంది. అందుకని ఒక 5-6 ఎపిసోడ్ లాగా ప్లాన్ చేసినాము. అది సుంకన్న చూసినారు కదా, ఈ మంత్ నుంచే ఈ స్టోరీ అంతా నడుస్తుంది. ఇటువంటి మామ అని అండ్ క్యారెక్టర్ అయితే మన ఇంద్రవతి సుంకన్న పెద్ద బాగా చేస్తుండు. Thank you, thank you so much. అందరూ బాగా చేస్తుండ్రు. మళ్ళీ గాడు కూడా అసలు సూపర్. అండ్ మా ఓతరు పెద్ద కానీ మన ఘంటసాల కానీ వీళ్ళంతా కూడా మన టీంలో నూతన ఉత్సాహంతో యాక్టింగ్ చేస్తుంటారు. ఫ్రెండ్స్ ఇంకా 2-3 కూడా పాటలు అప్పుడప్పుడు మధ్య మధ్యలో వస్తూ ఉంటాయి. Comedy Shop యూట్యూబ్ ఛానల్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. Comedy Shop ఫేస్బుక్ పేజ్ ఉంది, ఫాలో అవ్వండి. మరీ మామ అల్లుళ్ళు పార్ట్ పార్ట్లుగా కలుద్దాం.
బాయ్.
లే.
హాయ్.